అందరికీ నమస్కారం ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది మన హిందూ మతంలో ఎన్నో ఆచారాలు సంస్కృతి సాంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటారు ఆ ఆచారాలు పాటించడం వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేస్తూ శుభం కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోర్కెలు తీరుస్తాడని నమ్ముతాము అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు పూజలు చేసేందుకు సమయం సందర్భం అక్కర్లేదని కొందరు అనుకుంటారు కానీ దేనికైనా సమయం సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది అయితే ఏ సమయంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు ఆ పూజ ఎలా చేయాలి అన్న విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతిరోజు ఉదయం లేవగానే చాలా మంది భగవంతుడిని స్మరిస్తూ వారి రెండు అరచేతులను చూసుకొని నమస్కరిస్తూ వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు పూజా విధానానికి అనువైన ముహూర్తం బ్రహ్మ ముహూర్తం మరియు సంధ్యా సమయం బ్రహ్మ పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతాయి బ్రహ్మ అంటే తెల్లవారుజామున ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు ఈ సమయంలో మన మనస్సు ఎంతో ప్రశాంతంగా కల్మషం లేకుండా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాన్నైనా తలపెట్టవచ్చు అంతేకాకుండా సూర్యుడు ఉదయించే లోపు పూజ ముగించడం వల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి బ్రహ్మ ముహూర్తం పూజలు జపాలు హోమలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయం అని చెప్పవచ్చు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజ పూర్తి చేస్తే ఉత్తమం కాస్త ఆలస్యం అయితే పదకొండు గంటల వరకు పర్వాలేదు కానీ మిత్త మధ్యాహ్న సమయంలో పూజ అనేది ఏ మాత్రం కరెక్ట్ కాదని పండితులు అంటున్నారు పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు అందువల్ల శివ పార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తారు సాయంత్రం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది చేసే పూజలో గంటని శాస్త్రాలలో పేర్కొనబడింది ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంత స్థితిలో ఉంటారు అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు అందుకే సూర్యాస్తమయం తర్వాత గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి పూజ సమయంలో దీపం కొండెక్కితే అపశకునంగా పరిగణిస్తారు దీపం కొండెక్కితే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అనుకుంటాము పూజ సమయంలో దీపం కొండెక్కడానికి గాలి వత్తులు తగినంత నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు కూడా ఉండవచ్చు కాబట్టి వెలిగించిన దీపం కొండెక్కితే భగవంతునికి నమస్కరించి క్షమాపణ చెప్పుకొని వత్తిని మార్చి కొత్త వత్తిని వేసి మళ్ళీ దీపం వెలిగించండి ఇంట్లో పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమల పాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది దేవునికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకుల మీదే పెట్టాలి తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుంచుకోండి అలాగే దీపారాధన చేసే దీపం క్రింద తమలపాకును ఖచ్చితంగా ఉంచాలి ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది ముఖ్యంగా పూజ చేసే కనుక ఇప్పుడు తలుపు వేసి ఉంచాలట అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కట్టన్ అయినా ఉపయోగించాలి ఇక రాత్రి సమయంలో పూజ కూడా సరైన పద్ధతి కాదట రాత్రి పూజలు కేవలం దుష్ట శక్తులను ఆవాహనం చేసుకునేందుకు తప్ప దైవానుగ్రహం పొందలేమని అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల సత్ఫలితాలు దక్కుతాయని పండితులు గట్టిగా చెబుతున్నారు రోజులో రెండుసార్లు పూజ చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున క్రింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు అలాగే ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏ మాత్రం మంచిది కాదు ఏ దేవుడికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలను పెడితే మంచిదని నిపుణులు చెబుతున్నారు పూజ చేసే సమయంలో వచ్చే రాని మంత్రాలు చదవకూడదు సానుకూల ఫలితాలు రావు మీ ఇంట్లోని కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి వినాయకుడికి తెల్ల అంటే చాలా ఇష్టం అందుకని ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని ప్రసిద్ధి ఇక సూర్య భగవానుడికి కూడా తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం దళాలతో మహాశివుడిని పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలను ప్రసాదిస్తాడు దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమ అన్ని రకాల పూజా సామాగ్రిని సపరేట్ గా పెట్టుకోవాలి ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపంతో మరొక దీపాన్ని వెలిగించకూడదు ఇది పేదరికాన్ని కలిగిస్తుందని అనారోగ్యానికి కారణం అవుతుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు కొంతమంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు తులసి ఆకులను విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని గ్రంథాలలో పేర్కొనడమైనది అయితే సాయంత్రం వేళలో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు ఇటువంటి వారెన్నో మంచి కోసం ఒకసారి మన ఛానల్ ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ వాచింగ్